ఆంధ్రప్రదేశ్లో ఇంటెలిజెన్స్ విభాగం మరియు ఆక్టోపస్ బృందాలు నిర్వహించిన ప్రత్యేక ఆపరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం చెందిన ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను ఒకేసారి అదుపులోకి తీసుకోవడం పెద్ద పోలీసులు అరెస్ట్ అయిన వారిలో ఇరవై ఒకటి మంది మహిళలు ఉండటం ఈ ఆపరేషన్ ను మరింత కీలకంగా మార్చింది పక్కా సమాచారంతో పలు ప్రాంతాల్లో ఒకేసారి దాడులు జరిపిన అధికారులు మావోయిస్టులు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి పెద్ద స్థాయి దాడులకు పన్నాగం పడుతున్నట్లు గుర్తించారు వారి వద్ద నుంచి డిజిటల్ పరికరాలు పేలుడు పదార్థాలు కమ్యూనికేషన్ పరికరాలు స్వాధీనం విద్యాసాగర్ తెలిపారు ఆపరేషన్ ప్రభావంతో మావోయిస్టుల నెట్వర్క్ అధికారులు వెల్లడించారు కొద్ది ప్రాంతాల్లో ప్రతిఘటన జరిగినప్పటికీ పోలీసులు పరిస్థితిని పూర్తిగా అదుపులోకి తెచ్చారు ఈ ఆపరేషన్ తర్వాత సరిహద్దు అటవీ ప్రాంతాల్లో మరింత ముమ్మరంగా కొనసాగుతోంది ఇక్కడ నుంచి వెళ్ళినట్టు సమాచారం ఉంటుంది ఏం సార్ ఇక్కడ ఉన్నాడు అది దట్ దెట్ ఇస్ నాట్ కన్ఫర్మ్ ఉంటాయి నాట్ కన్ఫర్మ్ మీరు చెప్తున్న దేవు ఇగ్మా సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడ నుంచి ఆపరేషన్ కొనసాగించారు కొన్ని రోజుల నుంచి అట్లా ఏమి అట్లాంటిది ఎక్కడ మా దృష్టికి అయితే రాలేదు అందుకనే అంటున్నాను మాకు కొంచెం టైం ఇస్తే దిస్ ఇస్ ప్రిలిమరీ డీటెయిల్ ఇప్పుడు యాజ్ ఆఫ్ నో యాజ్ ఆఫ్ నో దానికి క్లారిటీ ఇస్తాను వి హ్యావ్ గాట్ క్లూస్ టీమ్ హియర్ క్లూస్ టీమ్ అనేది వచ్చింది మార్నింగే డాగ్స్ స్క్వాడ్ బాంబ్ డిస్పోజల్ టీమ్ అన్నీ వచ్చినాయి ఏది కూడా అక్కడ వాళ్ళ మనుషుల్ని పట్టుకున్నాము అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన వస్తువులు అవి కూడా డిస్టర్బ్ చేయకుండా అలానే ఉంచడం జరిగింది టీమ్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి వాటిని వన్ బై వన్ మేము చెక్ చేసి దాంట్లో ఏమైనా బాంబులు ఉన్నాయా లేకపోతే ల్యాండ్మైన్స్ ఏమైనా ఉన్నాయా అమ్యునేషన్ ఎంత ఉంది వెపన్స్ ఏమున్నాయి ఏ విధమైన ఉన్నాయి అన్నవి కూడా మేము గమనిస్తాం అంటే మనకుండే ఫైర్ పవర్తో పోల్చుకుంటే వాళ్ళది ఏం పెద్ద ఇదేం కాదండి ఇక్కడ జోన్ లో ఉన్నారు కాబట్టి ఐ డోంట్ థింక్ వాళ్ళు యాంటిసిపేట్ చేయలేదు మార్నింగ్ మేము కూడా చాలా షార్ట్ స్పాన్లో వచ్చి స్విఫ్ట్ ఆపరేషన్ చేసుకుని వెళ్తాం సార్ పదిహేను రోజులు వాళ్ళు ఇక్కడ ఉంటా ఉన్నారు సార్ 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 పదిహేను రోజులు ఇక్కడ ఉంటా ఉన్నారు కదా వాళ్ళు ఇప్పటిదాకా పోలీసులు కనుక్కోలేము నిఘా వైఫై అనుకోవాలా నిఘా బాగా పనిచేస్తుంది కాబట్టి పట్టుకోగలం కదా అది చూడాలి సార్ పదిహేను రోజుల్లో మీరు ఎలా చెప్తారు మీకు తెలుసా పదిహేను రోజులు ఫస్ట్ డే నుండి ఉన్నం మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు రెండు మేము విచారించి తెలుసుకుంటాం సార్ ఏపీలో ఎన్ని చోట్ల సార్ ఏపీలో ఎన్ని చోట్ల డంప్స్ ఉన్నట్లు కానీ ఆ డైరీలో ఎటువంటి టోటల్ వస్తున్నట్లు టోటల్ గా మనం ఈ రోజు ఓవరాల్ గా ఐదు జిల్లాల్లో ఈ ఆపరేషన్ అనేది ప్యారల్గా జరుగుతుంది నా జిల్లాకు సంబంధించి మేము చెప్తాము అదర్ డిస్ట్రిక్ట్స్ యాజ్ అండ్ వెన్ దోస్ ఆపరేషన్స్ ఆర్ కంప్లీటెడ్ దే విల్ గివ్ సిమిలర్ ప్రెస్ మీట్ సార్ మార్నింగ్ మీరు అటాక్ చేసినప్పుడు వాళ్ళు ఏమైనా ప్రతిఘటించడం జరిగిందా సార్ అంటే మార్నింగ్ బిల్డింగ్ కి వెళ్ళిన టైంలో ప్రతిఘటించడం గాని అంటే చూడండి మన దగ్గర ఉండే వెపన్స్ తో పోల్చుకుంటే మన దగ్గర ఉండే ప్రొఫెషనల్ టీమ్ తో పోల్చుకుంటే దోస్ పీపుల్ ఆర్ ఫ్రమ్ చెస్ దే ఆర్ రిలేటివ్లీ న్యూ చాలా మంది కూడా దాని సార్ ఉన్న సాంగుద్వర్లు సార్ ఉన్న మావశ్యం అదే అండి అది మనం ఒకసారి విచారిస్తాయండి వాళ్ళ పేర్లు అవి తీసుకోవాలి డేటాబేస్లో చెక్ చేయాలి ಆಂ ಆಟೋ ಇನ್ವಾಲ್ವ್ ಅಯ್ಯಾರಾ ಅನ್ನೋದು ಕೂತ್ಕೊಳ್ಳಿ ದಟ್ಸ್ ಅ ಲಾಂಗ್ ಪ್ರಾಸೆಸ್ ಇಟ್ ಡೇಕ್ಸ್ ಮೋರ್ ದನ್ ಅಫುಲ್ ಡೇ